అన్న ఆలోచించద్దు ఏమైపోయింది నేను ఉన్నా కదా అంటాడు మా స్వామి వారు మాట చెప్తారు చాలా బాగుంటుంది ఇప్పటికీ చిన్న పిల్లోడు అనమాట ఎవరు స్వామి బాలకృష్ణ బాలకృష్ణ ఎట్లా ఉంటాడు ముద్దుగుంటాడో ఉండడం ఆయన మాటలు ముద్దుగానే ఉంటాయి ఆయన పనులు ముద్దుగానే ఉంటాయి ఆయన ముద్దుగానే ఉంటాడు తల్లితో గొడవ పడుతున్నాడు ఏడుస్తున్నాడు ఏం చేస్తున్నాడు ఏడుస్తున్నాడు గొడవ గొడవ మామూలు గొడవ ఏంట్రా చెప్పురా నాయన ఏం చెప్పు ఏంట్రా గొడవ లేక పుట్టావు ఏంట్రా చెప్పు అంటే నాకొక చిన్న సంచి కావాలి ఏమన్నాడు చిన్న చిన్న సంచి కావాలి అందులో పెద్ద ఏనుగు పెట్టాలి అవునా చిన్న సంచి కావాలి పెద్ద ఏనుగు పెట్టాలి అది తీసి అది తీసుకొని నా నెత్తి మీద పెట్టాలి అదే చిన్న సంచి కావాలి చిన్న సంచిలో పెద్ద ఏనుగు పెట్టాలంటే మామూలుగా మదగజాన్ని పెట్టాలంటే పెట్టేసి ఆ సంచి నా నెత్తి మీద పెట్టాలి నా నెత్తి మీద పెట్టి నువ్వు నన్ను నెత్తుకోవాలి అది అది అట్లా ఏడిస్తే ఆవిడకి అర్థం కాదు దాని అర్థం ఏంటంటే చిన్న సంచి అంటే నా ఎందు విశ్వాసం చిన్న విశ్వాసం చాలు ఇంత విశ్వాసం అక్కర్ల స్వామి ఉన్నాడు నాతో అనే చిన్న విశ్వాసం చాలు చిన్న నమ్మకం చాలు చూసుకుంటాడే ఆయన చూసుకుంటాళ్లే అనే చిన్న నమ్మకం చాలు అర్థమైందా మన సమస్యలు ఉంటాయి కదా ఏనుగులు లాంటివి మత గజాలు లాంటి ఏనుగులు లాంటి సమస్యలు ఉంటాయి కదా ఆ చిన్న విశ్వాసం మీద పడేయ పడేసి ఆయన నెత్తి మీద పెట్టేసేటివే నువ్వు చూసుకోవయ్యా నిన్ను నమ్మాను నా సమస్య ఇది నీ నెత్తి మీద పడేసి నువ్వేం చేయాలి ఆయన పట్టుకోవాలి ఆయన ఎత్తుకోవాలి అప్పుడు నీ సమస్యలన్నీ నా విశ్వాసం అనే చిన్న సంచిలో పడేసి నా నెత్తి మీద పడేసి నేను చూసుకుంటాను నన్ను పట్టుకో నువ్వు ఎత్తుకో మిగతా ఘనంతో నేను నడిపిస్తా నువ్వేం నడిపిస్తావు